బ్యాంకులు కొల్లగొట్టడానికి వచ్చారు. ఎన్ని రోజుల నుంచి ప్రణాళిక వేసుకున్నారో, రెక్కీ చేశారో తెలియదు. పర్ఫెక్ట్ గా బ్యాంకు లోపలికి చొరబడ్డారు. అయితే బ్యాంకు లోపలికి వెళ్ళాక నగదు నగలు కొల్లగొట్టడానికి ముందు ఈ దొంగలు చేసిన పని ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇంతకీ దొంగలు ఏం చేశారు? ఎంత డబ్బు నగదుతో ఉడాయించారు? Let's watch.
Vijayapura జిల్లా మంగోలి కెనరా బ్యాంకులో భారీ చోరీ. యాభై తొమ్మిది కిలోల తాకట్టు బంగారంతో ఉడాయించిన దొంగలు. చోరీకి ముందు బ్యాంకులో క్షుద్ర పూజలు చేసిన దొంగలు. సీఎం సిటీలో ఉండగానే దొంగతనం జరగడంపై విమర్శలు. కర్ణాటకలో వరుస దోపిడీలు హడలెత్తిస్తున్నాయి. నిన్న బీదర్, ఇవాళ మంగళూరులో దొంగలు రెచ్చిపోయారు. మంగళూరులోని ఉల్లార్ కేసీ రోడ్లో కోఆపరేటివ్ బ్యాంకులో దొంగల ముఠా భారీ చోరీకి పాల్పడింది. బ్యాంకు ఉద్యోగులను గన్తో బెదిరించి డబ్బు నగలతో ఉడాయించారు. విజయపురం జిల్లాలోని మంగోలి గ్రామంలో ఉన్న కెనరా బ్యాంకు శాఖ నుంచి దొంగలు ఏకంగా యాభై తొమ్మిది కిలోల బంగారాన్ని అపహరించడం తీవ్ర కలకలానికి దారితీసింది. మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలను బ్యాంకు సెలవుల నేపథ్యంలో మూసివేయగా మే ఇరవై ఆరున ప్యూన్ వచ్చి షట్టర్ తాళాలు పగలగొట్టినట్టు గమనించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే అధికారులు, పోలీసులు అక్కడికి చేరుకుని పరిశీలన చేపట్టారు. విజయపురం జిల్లా ఎస్పీ లక్ష్మణ్ బి నింబర్గి ఈ దోపిడీని ధృవీకరిస్తూ దొంగలు బ్యాంకులోకి ప్రవేశించి బంగారం అపహరించారని స్పష్టం చేశారు. వాస్తవానికి ఈ బంగారం ప్రజలు తాకట్టు పెట్టిన ఆభరణాలు కావడం గమనార్హం. మే ఇరవై మూడు సాయంత్రం బ్యాంకు సిబ్బంది తాళం వేసి వెళ్లారు. తర్వాత శనివారం, ఆదివారం సెలవులుండడంతో బ్యాంకు మూడు రోజులు మూసేసే ఉంది. మే ఇరవై ఆరున ఓ గుమాస్తా బ్యాంకు శుభ్రం చేయడానికి వచ్చాడు. అయితే షట్టర్ తాళం కట్ చేయబడినట్లు గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించగా దొంగలు లోపలికి చొరబడినట్లు స్పష్టమైంది. బ్యాంకు నుంచి యాభై తొమ్మిది కిలోల బంగారం మాయమైందని అధికారులు ఫిర్యాదులో పేర్కొన్నారు. దొంగల ముఖాలకు మాస్కులున్నాయి, వారి దగ్గర ఆయుధాలు కూడా ఉన్నాయి. కోటేకర్ వ్యవసాయ సేవా సహకార సంఘ బ్యాంక్ మంగళూరు సిటీకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒకటి ఇరవై నిమిషాల మధ్యలో ఈ దోపిడీ జరిగింది. దొంగలు హిందీలో మాట్లాడారని బ్యాంకు సిబ్బంది తెలిపారు. ఆయుధాలు చూపించి బ్యాంకు ఉద్యోగుల్ని బెదిరించారు. స్ట్రాంగ్ రూమ్ తలుపు తెరవాలని బ్యాంకు మేనేజర్ని బెదిరించారు. స్ట్రాంగ్ రూంలో దాచి ఉంచిన నగదు, నగలను దొంగలు ఎత్తుకెళ్లిపోయారు. ప్రింటర్ను కూడా వారు ఎత్తుకెళ్లారు. అలాగే సిబ్బంది నుంచి బలవంతంగా వారి మొబైల్ ఫోన్లు లాక్కున్నారు. ఆ తర్వాత బ్లాక్ కారులో అక్కడి నుంచి పారిపోయారు. అయితే ఇక్కడ ఇంకో విషయం చర్చనీయాంశంగా మారింది. బసవన్ బాగేవాడి తాలూకా మనగోలి పట్టణంలోని కెనరా బ్యాంకు తాళం పగలగొట్టి కిటికీ బార్లను కత్తిరించి బ్యాంకులోకి ప్రవేశించిన దొంగలు తొలుత క్షుద్ర పూజలు చేశారు. తర్వాత వారు బ్యాంకులోని డబ్బు, నగల్ని దోచుకుని పరారయ్యారు. అంతేకాకుండా బ్యాంకులోని సీసీటీవీ కెమెరాల హార్డ్ డ్రైవ్ను కూడా తీసుకెళ్లిపోయారు.
బ్యాంకులోకి చొరబడిన దొంగలు సైరన్ మోగకుండా జాగ్రత్త పడ్డారు. పని ముగించుకుని వెళుతూ సీసీటీవీ కెమెరాల హార్డ్ డ్రైవ్లు తీసుకున్నారు. కాగా మనగులి కీలక ప్రాంతాల్లో ముప్పై ఐదు సీసీటీవీ కెమెరాల ఫుటేజీని దర్యాప్తు అధికారులు పరిశీలిస్తున్నారు. జాతీయ రహదారి, ఇతర రహదారులపై ఉన్న కెమెరాల నుంచి కూడా డేటా సేకరిస్తున్నారు. పెద్ద మొత్తంలో నగలు, నగదు దొంగలు ఎత్తుకెళ్లినట్టు వార్తలొస్తున్నాయి. అయితే బ్యాంక్ అధికారులు, పోలీసులు దీనిపై ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఖాతాదారుల్లో భయాందోళన నెలకొంది. దొంగలు చోరీ చేయడం వరకు ఓకే, కానీ ఇలా క్షుద్ర పూజలు చేయడం చర్చనీయాంశంగా మారింది. కర్ణాటకలో వరుస చోరీలు కలకలం రేపుతున్నాయి. నిన్న బీదర్లో ఏటీఎం సెంటర్కు డబ్బులు తరలిస్తున్న సెక్యూరిటీ గార్డుపై కాల్పులు జరిపి తొంభై మూడు లక్షల ఎత్తుకెళ్లిన ఘటన మరొక ముందే తాజాగా దక్షిణ కన్నడ జిల్లాలోని ఉల్లాల్ పట్టణంలో పట్టపగలే బ్యాంకులో దోపిడీకి పాల్పడ్డారు. కోఆపరేటివ్ బ్యాంకులో చొరబడ్డ ఐదుగురు దొంగల ముఠా భారీగా బంగారం, నగదు ఎత్తుకెళ్లారు. ఫియట్ కారులో వచ్చిన దుండగులు తుపాకులతో బ్యాంకు సిబ్బందిని బెదిరించి ఈ చోరీకి పాల్పడ్డారు. పదిహేను కోట్ల విలువైన బంగారం, ఐదు లక్షల నగదును దొంగలు అపహరించినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. బ్యాంకు దోపిడీ అనంతరం మంగళూరు వైపు దొంగలు పరారైనట్లు స్థానికులు తెలిపారు. ఇక వారిని వెంబడించేందుకు స్థానికులెవరూ సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే దొంగలు తమపై కాల్పులు జరుపుతారేమోనన్న భయంతో ముందడుగు వేయలేకపోయారు. మంగళూరు పోలీసులు అప్రమత్తమై వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఘటన తీవ్రతను దృష్టిలో ఉంచుకుని అధికారులు ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వీటిలోని బృందాలు సీసీటీవీ ఫుటేజీలు పరిశీలిస్తూ చోరీ జరిగిన సమయంలో అనుమానాస్పద కదలికలపై దృష్టి సారించారు. దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. రికవరీ కోసం ప్రయత్నిస్తున్నారు అధికారులు. ఈ ఘటన రాష్ట్రంలో ఇటీవలి కాలంలో చోటు చేసుకున్న అత్యంత భారీ బ్యాంకు దోపిడీలో ఒకటిగా నమోదు కాగా, దోషుల్ని త్వరగా పట్టుకుని బంగారం రికవరీ చేయాలని పోలీసు ఉన్నతాధికారులు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనతో బ్యాంకుల భద్రతపై పెద్ద ప్రశ్నార్థకం నెలకొనగా, భద్రతా చర్యలను మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అయితే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మంగళూరు నగరంలో ఉండగానే ఈ దోపిడీ జరగడం గమనార్హం. ఈ సంఘటన గురించి తెలుసుకున్న సీఎం పోలీసు అధికారులతో వెంటనే సమావేశమయ్యారు. ఇంతమంది పోలీసులున్న దొంగలు ఎలా పారిపోయారని ఆయన ప్రశ్నించినట్టు సమాచారం. వెంటనే నిందితులను పట్టుకోవాలని ఆదేశించారు. దొంగల్ని పట్టుకునేందుకు నాలుగు జిల్లాల్లో పోలీసులు గాలింపు మొదలుపెట్టారు. సీఎం సిటీలో ఉండగానే దొంగలు రెచ్చిపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సీఎం ఉన్న సిటీలోనూ దొంగతనాలు జరుగుతున్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చంటూ సెటైర్లు వేస్తున్నారు స్థానికులు. ఇప్పటికైనా సీఎం మళ్లీ దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.